Victory Wingsకు నా శుభాకాంక్షలు. Victory Wings ఇన్స్పిరేషన్ మొదటి నుంచి కూడా నేను రెగ్యులర్ సబ్స్క్రైబర్ను. మా గురూజీ గారు, మా ఫణీంద్ర గారు ఒక సౌహృదయంతో పెద్ద పారిశ్రామికవేత్త, అన్ని బిజీ ఉన్న ఒక ఛానల్ సంబంధించి ఒక పంచతంత్ర లేక మంచి షార్ట్ స్టోరీసు, నీతి కథలు అన్నీ చెప్తుంటే మా అందరికి ఎంతో కొంత వందలు వేల మంది మేము చూస్తాము. నేను మొదటి నుంచి కూడా అర్లియెస్ట్ సబ్స్క్రైబర్ను. మీరంతా కూడా ఇటువంటి మంచి గుణం ఉన్న పారిశ్రామికవేత్త, ఇంత మంచి ఛానల్ Victory Wings, అది పేరు కూడా బ్రహ్మాండమైన పేరు, విజయానికి దృక్పథం అది. అటువంటి ఛానల్ను మీరంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చాలా ఎంకరేజ్ మా స్వామి గారికి ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
సామాజిక సేవ పట్ల మీకు ఎంత మక్కువేంటి? ఒక మొక్క పెద్ద బిజీ డాక్టరు, పెద్ద ఫుల్ షెడ్యూల్స్, ఇంత ఇదిలో కూడా సామాజికంగా దేశంలో ప్రజలకి ఏమైనా చేయాలి, అందులో నా వాళ్ళకి ఏమైనా చేయాలి, అసలు ఇటువంటి తలపు చాలామంది సెల్ఫ్ మోటోలో ఉంటారు డాక్టర్లు.
అవును సార్. అవును సార్.
నేను అనకూడదు అందరు డాక్టర్లు అలా అని కాదు, కానీ చాలా మటుకు నేను ఎంత సంపాదించాను, ఎంత పెద్ద డయాగ్నోస్టిక్ పెట్టాను, లేకపోతే ఎంత కార్పొరేట్ hospital పెట్టాను అని.
అవును సార్.
మరి అటువంటి దాని దగ్గర నుంచి మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఈరోజు నన్ను అడిగితే సరిగ్గా ప్రజలు చెప్పట్లేదు, కానీ గవర్నమెంట్ ఎప్పుడో మిమ్మల్ని గుర్తించి ఓ పద్మశ్రీయో పద్మభూషణో ఇవ్వాల్సినటువంటి సేవా కార్యక్రమాలు మీరు చేసినటువంటివన్నీ కూడా.
అట్లా ఏం లేదు సార్.
ఎందుకంటే అండి, నాకు బాగా గుర్తు, ఆ రోజుల్లో నల్గొండ ఏరియా కానీ ఇంకో ఏరియా కానీ తీసుకుంటే వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది, అది చాలా ట్రెమెండియస్.
అవును సార్. అవును. అవును సార్. అవును. అవును. అవును.
ఆ వాటర్ తాగిన వాళ్ళంతా కూడా మీకు దానికి fluorosis కి చాలా గురి అయ్యేవాళ్ళు కూడా.
fluorosis. fluorosis. అవును సార్.
అటువంటి రివల్యూషనరీ చేంజ్ తీసుకొచ్చి మీరు రూపుమాపి వాటర్ని తీసుకొచ్చారు. ఈరోజు చాలామంది తెలియపోవచ్చు, what is Govardhan Reddy గారు ఏదో పాత డాక్టర్ గారు ఎక్కడో ఏదో hospital పెట్టుకున్నారని.
<laughs> అవును సార్.
మీకు అది 30 రోజుల్లో ముసలితనం, ముసలితనం ఎంత డాక్యుమెంటరీ ప్రొడ్యూస్ చేసి గవర్నమెంట్ లెవెల్లో మీరు తీసుకెళ్ళి
30 ఏళ్ళకే ముసలితనం అని ఒక డాక్యుమెంటరీ ప్రొడ్యూస్ చేసి కృష్ణకాంత్ గారే ఇనాగ్రేట్ దాన్ని రిలీజ్ చేశారు.
చేశారంటే అదొక అద్భుతం అండి.
అవును.
అసలు అలాంటి భావన మీకు ఎలా కలిగింది?
నాకు బై నేచర్ కొంచెం స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా కొంచెం సామాజిక కార్యక్రమాలల్లో చేయాలి.
సేవ చేయాలి అనేటువంటి.
ఊళ్ళో కానీ ఎటైనా పోయినా ఎటు పోయినా ఎవరి బాగోగులు అడగడము, ఏమన్నా మందులు తీసుకుపోయి ఇవ్వడము, అట్లా ఆ విధంగా వస్తే నాది ఎక్స్రే యూనిట్స్ ఉండే కదా.
అవును.
అయితే నల్గొండ ఈ నాగార్జున సాగర్ ఈ ప్రాంతంకి వెళ్ళి, మునుగోడు ఈ ప్రాంతంకి వెళ్ళి మొత్తం పేషెంట్స్ వచ్చేది ఎక్స్రే కోసం అంటే సుశ్రుత. నేను రెగ్యులర్గా 100 X-rays, 150 X-rays daily చూసేది. మోస్ట్ ఆఫ్ the Nalgonda నుంచి వచ్చేటోళ్ళందరికీ వైట్నెస్ కనిపిస్తుంది, అందరూ కళ్ళ నొప్పులతోని. అయితే I gone into the deep, కొంచెం డీప్గా పోయినా, ఏంది what is it.
ఓ, ఎందుకు ఇది?
అయితే ఆఫ్టర్ 2 years కొంచెం రీసెర్చ్ చేసినాక వాటరు ప్రివెంటివ్ మెడిసిన్ పోయి వాటర్ టెస్టింగ్ చేయించి ఫ్లోరిన్ అన్నిట్లలో ఎక్కువ ఉంది అని ఇలా ప్రివెంటివ్ మెడిసిన్ ఉండే.
అదే.
1 ppm ఉండాలి మనకు వాటర్లో.
ఆ! ఆ!
అయితే 6, 7, 8, 9, 10, 11, 12 ppm వస్తుండే.
అబ్బబ్బా!
Most of the people affected అయింది. Then I took up. అయితే ఎట్లా చేయాలి ఇట్లా అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఒక ఆర్గనైజేషన్ చేసిన fluorosis విమోచన సమితి. కొంత నా సహచర్య కార్యకర్తలను వీళ్ళను వాళ్ళను మొబిలైజ్ చేసి అయినాక అది చేసి ఏం చేసిన దానికి ఒక documentary film, 30 minutes film మీరు కూడా చూసినారు.
కానీ రెవల్యూషనరీ చేంజ్ అండి అది. ఆ! అవును. అవును.
ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఉంది, ఎవరైనా చూడొచ్చు.
అవును.
It's viral యూట్యూబ్లో.
అవును.
30 ఏళ్ళకే ముసలితనం అని ఒకటి తీసి వైరల్ చేసినాం.
చాలా
చేసాక గవర్నమెంట్స్ అన్నీ చూసినాయి.
షేక్ అయినాయి అవి.
కృష్ణకాంత్ ఇనాగ్రేట్ చేసేదాకా గవర్నమెంట్ అంతా చూసింది. చూసి అప్పుడున్న గవర్నమెంట్ తర్వాత గవర్నమెంట్ మీద ప్రెషర్ ఎక్కువైంది, పొలిటికల్ ప్రెషర్. ఈ నీళ్లు తాగితే వీళ్ళు ఎట్లయితారు అనేది. అయినాక అన్ని గవర్నమెంట్స్ ఆలోచన ధోరణిలో పడిపోయినాయి. అంటే నేను సొల్యూషన్ ఇచ్చింది ఏంటంటే, మీరు బోర్వెల్స్ వేయొద్దు, ఏది వేయొద్దు, వీలైన కాడికి సర్ఫేస్ వాటర్స్ తీసుకురండి. డీప్ వాటర్లో ఫ్లోరిన్ ఉంది, మీరు అవి చేయకుండా. అంటే వాళ్ళు అప్పుడు ఏం చేసిందంటే ఎలిమినేట్ మాధవరెడ్డి కెనాల్ అని అక్కడ ఒకటి వస్తే అక్కడ 200 గ్రామాలకు ఇచ్చారు.
అవును. ఎక్కడి నుంచి వచ్చిందండి అది?
అది నాగార్జున సాగర్ నక్కలగండి అక్కడి నుంచే.
నాగార్జున సర్కిల్. ఆ!
అది lift irrigation canal, lift.
lift irrigation కింద వచ్చింది. ఆ!
తర్వాత ఏం చేశానంటే హైదరాబాద్ వాటర్ వర్క్స్కి హైదరాబాద్ వాటర్కు తీసుకొని ఇచ్చాను.
ఆ! ఆ!
అప్పుడు మేము క్వశ్చన్ రైజ్ చేసినాం, హైదరాబాద్కు వాటర్ వచ్చినప్పుడు ఎన్ రూట్ fluorosis గ్రామాలకు ఎందుకు ఇవ్వరు మీరు?
ఆ! ఓహ్! ఓకే. అవును.
క్వశ్చన్ రైజ్ చేసినాం. అది వాళ్ళ న్యాచురల్ రైట్, వాళ్ళ ముందరికెళ్ళి నీళ్ళు పోతున్నాయి హైదరాబాద్కు, మీరు ఎట్లు ఇవ్వరు?
కరెక్టే కదా! వాడికివ్వవు. నువ్వు ఇక్కడ తీసుకుంటావు.
అయితే ఒక జీవో ప్రొడ్యూస్ చేసింది గవర్నమెంట్, ఏడ ఓపెన్ అప్ చేయొద్దు, డైరెక్ట్ హైదరాబాద్ తీసుకుపోవాలి.
ఆ! ఆ!
దాన్ని మేము అపోజ్ చేసినాం.
ఆ!
మీరు తప్పకుండా ఎన్ రూట్ గ్రామాలకు ఇచ్చుకుంటూనే రావాలి. 80 గ్రామాలకు ఆ విధంగా వచ్చింది.
అబ్బబ్బబ్బబ్బా! ఆ!
అది కొంత సొల్యూషన్, వెసులుబాటు. 2 2 అవర్స్ వచ్చేది విలేజ్లో. శివన్నగూడెం అంటే ఈ విలేజెస్ అన్నీ, నాంపల్లి మండలి ఇవన్నీ. తర్వాత ఏమైంది, ఇప్పుడు ఈ గవర్నమెంట్స్ వచ్చే గవర్నమెంట్స్ మీద ప్రెషర్ ఎక్కువైపోయింది. fluorosis ఇట్లా డ్రింకింగ్ వాటర్తో ఇదవుతుంది.
అవునండి. అవును.
ఈ భగీరథ ప్రోగ్రాంలో ఏమైంది అంటే ఎన్ బ్లాక్ అన్ని గ్రామాలకు లిమిటెడ్ డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నారు కాబట్టి fluorosis ఇప్పుడు తగ్గుముఖం పట్టింది.
యెస్. ఆ! ఆ!
ఇంకో 4-5 ఇయర్స్లో అది డిసపియర్ కావచ్చు.
అసలు ఇప్పటికి కూడా పెద్దగా fluorosis వల్ల ఉన్నది చాలా తక్కువేమో అనుకుంటున్నాను.
తక్కువ డిసపియర్ అవుతుంది స్లోగా.
డిసపియర్ అయింది.
వన్స్ you take the మంచి నీళ్ళు తాగ మొదలు పెట్టినాక అది తగ్గిపోతుంది.
అది.
అది ఒకటే మందు దానికి.
అది.
ఏం మందు సార్ అంటే మంచినీళ్ళు తాగాలి మీరు.
మంచినీళ్ళు తాగాలి. తాగిన నీళ్ళు మళ్ళా fluorosis అంటే చాలా కష్టం కదా!
అంతే కదా సార్. నేను ఆ విధంగా fluorosis దాంట్లో ఎంటర్ అయ్యాను సార్. ఎంటర్ అయ్యి అంటే నేను ప్రాక్టీస్ చేసుకుంటేనే, నాకు 2 హాస్పిటల్స్ ఉండే, 2 డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉండే.
ఆ!
I was very busy. కానీ దీనికి కొంత టైం నేను కలాట్ చేసేది.